వారానికి రెండు రోజులు బేసిక్ బేసిక్ డే అని ఉంటుంది. ఈ బేసిక్ రోజు బౌలింగ్లోను, బ్యాటింగ్లోను, కీపింగ్లోను మూడిట్లో కూడా సెక్షన్ ఉంటుందండి. బేసిక్ సెక్షన్ ఉంటుంది. ఈ బేసిక్స్ అనేది రాకుండా మనం వన్ బై వన్ నేర్చుకోకుండా మనం ప్లేయర్లు అవ్వలేము. ప్రతిసారి కూడా బేసిక్స్ నేర్చుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి.
Face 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 straight చేసి
లెర్నర్స్కి అయితే లెర్నింగ్ బేసిక్స్ ఉంటుంది, జూనియర్స్కి అయితే జూనియర్ బేసిక్స్ ఉంటుంది, ఇలాగ అడ్వాన్స్డ్ బేసిక్స్ సీనియర్లకు ఉంటుంది.
బాల్ వచ్చేసి తీసే ఎల్బో ఎల్బో బాడీ చూసుకో.
One by one one by one step by step అనమాట కోచింగ్ ఇక్కడ ఉంటుంది. డైరెక్ట్గా బ్యాటింగ్ బౌలింగ్ చేసేయాలంటే అవ్వదు. ఎందుకంటే ఒక ప్లేయర్ అవ్వాలంటే కంపల్సరీగా బేసిక్ అనేది నాలెడ్జ్ ఉండాలి, బేసిక్ నాలెడ్జ్ ఉండాలి.
ఏమంటారు?
అది ఫాస్ట్ బౌలింగ్, స్పిన్ బౌలింగ్. ఈరోజు ఫాస్ట్ బౌలింగ్ అయినా స్పిన్ బౌలింగ్ అయినా బౌలరు ఫోర్స్ మీద ఎలా వేయాలి, ఫాస్ట్ బౌలింగ్ అయినా స్పిన్ అయినా ఆ ఫోర్స్ అనేది వాళ్ళు చూపెట్టడం జరిగింది, చెప్పి చేయించడం జరిగింది. అలాగే బ్యాటింగ్లో డిఫెన్స్ అన్నమాట. ఇది అడ్వాన్స్ కోచింగ్. అది అంటే బేసిక్స్ అంతా కంప్లీట్ అయిపోయిన సీనియర్లకి డిఫెన్స్ మీద అవగాహన ఉండాలి. డిఫెన్స్ ఎలాంటి బాల్ వచ్చినా సరే ఆయుధంగా ఉపయోగించి దీన్ని డిఫెన్స్ చేస్తే బాల్ మీకు లైఫ్ ఉంటుంది. బ్యాటింగ్లో ఎక్కువ అవుట్ అయ్యే అవకాశం లేకుండా జాగ్రత్తగా ఆడుకోవడానికి.